Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో నెల్లూరులోని రోడ్ సైడ్ ఒక చిన్న టిఫిన్ సెంటర్లో నేను తిన్న చిట్టి ఎగ్ దోశల్ని, దీనికి కాంబినేషన్గా వడ్డించే టేస్టీ సింపుల్ చట్నీని ఎలా ప్రిపేర్ చేస్తారో టిఫిన్ సెంటర్ వాళ్ళని అడిగి తెలుసుకొని మరి నేను ఇంట్లో ట్రై చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ దోశని ఒక్కసారి రుచి చూసిన వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ కావాలంటారు. అంతేకాకుండా ఒక్క దోశతో సరిపెట్టుకోలేరు, ఇంకో రెండు మూడు దోశలు తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ చిట్టి ఎగ్ దోశల్ని అలాగే చట్నీని టిఫిన్ సెంటర్ వాళ్ళు ఎలా ప్రిపేర్ చేశారో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం చట్నీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టీ స్పూన్ల దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత నాలుగైదు వరకు పచ్చిమిర్చిని, మూడు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బల్ని, ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే పచ్చిమిర్చి మనకి కొంచెం తెల్ల తెల్లగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా కొంచెం వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇదే నూనెలో ఎగ్ దోశ మీద వేసే స్పెషల్ కారాన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దానికోసం ఇదే నూనెలోకి ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. అలానే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అదే మీడియం సైజు అయితే రెండు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇందులోనే పది వెల్లుల్లి రెబ్బల్ని, ఆరేడు వరకు ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చిని మీరు తినే కారానికి తగ్గట్టుగా కొంచెం ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు. వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఉల్లిపాయలు ఏమాత్రం రంగు మారకుండా జస్ట్ మనకి ఉల్లిపాయ రెబ్బలు సపరేట్ అయ్యి కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండును వేసుకోండి. చింతపండుని మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఎక్కువగా వేసుకున్నారంటే ఈ ఎర్రకారం టేస్ట్ అంతా చేంజ్ అయిపోయి మీకు దోశ అనేది టేస్టీగా రాదనమాట, పుల్ల పుల్లగా అనిపిస్తుంది. జస్ట్ కొంచెం వేసుకోవాలంతే. వీటన్నిటిని కూడా ఒకసారి కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. సో మనకి ఉల్లిపాయ మిశ్రమం చల్లారాలి కదా, ఈలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసేద్దాము. చట్నీ కోసం ఇందాక మనం వేయించుకున్న పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, ఇందులోకే ఒక కప్పు పుట్నాల పప్పుని వేసుకోండి. వీటినే వేయించిన శనగపప్పు అలాగే చట్నీ పప్పు అని కూడా అంటారు. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని చట్నీని గ్రైండ్ చేసుకోవడం కోసం అవసరమైన నీళ్ళని వేసుకొని చట్నీని మాత్రం అస్సలు బరక లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మీకు టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని ఈ చట్నీని మాత్రం బాగా పల్చగా ఇస్తారనమాట టిఫిన్ సెంటర్లో. ఇలా పల్చగా ప్రిపేర్ చేస్తే ఏమవుతుందంటే దోశ మనం సర్వ్ చేసుకునేటప్పుడు దోశ అంతా కూడా చక్కగా ఈ చట్నీని పీల్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీకి రెగ్యులర్గా మీరు చట్నీకి తాలింపు ఎలా అయితే పెట్టేసుకుంటారో ఆ విధంగా తాలింపు పెట్టేసుకోండి. కొద్దిగా నూనెలో తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసి తాలింపు పెట్టేసుకొని ఆ తాలింపుని ఈ చట్నీలో వేసేసుకొని కలుపుకోండి. సో మనకి ఈ టిఫిన్ సెంటర్లో ప్రిపేర్ చేసే చట్నీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వేయించుకున్న ఈ ఉల్లిపాయ, ఎండుమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోండి. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని ఈ ఎర్రకారాన్ని కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు అవసరమైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళను వేసుకొని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. అయితే ఎర్రకారాన్ని మాత్రం పల్చగా గ్రైండ్ చేసుకోకూడదు, ఇలా కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఎర్రకారాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో మనకి చట్నీ రెడీ అయిపోయింది, అలాగే ఎర్రకారం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎగ్ దోశను వేసుకోవడం కోసం స్టవ్ మీద దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని హై ఫ్లేమ్లోనే బాగా వేడి చేసుకోండి. పెనం వేడైన తర్వాత దీనికి స్పెషల్గా దోశల పిండి అంటూ ఏమీ ఉండదు. మీరు రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే దోశల పిండితోనే ఇలా కొంచెం చిన్నగా కొంచెం మందంగా ఉండే విధంగా దోశలు వేసుకోండి. యాక్చువల్గా చెప్పాలంటే ఇక్కడ నేను వేసిన దోశ కన్నా కానీ ఆ దోశ సైజు ఇంకా చిన్నగా ఉంటుందన్నమాట. మీరు ఇంకా చిన్నగా వేసుకున్నా కానీ ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. మందంగా ఉన్నా కానీ దోశలు అయితే భలే రుచిగా ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి. ఇలా దోశ పైన కొంచెం పిండి తడి ఆరిపోయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ ఎర్ర కారాన్ని దోశ అంతా కూడా ఈవెన్గా అప్లై చేసుకోండి. మీరు కారాన్ని ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా అప్లై చేసుకోండి, అదే తక్కువగా తినే వాళ్ళంటే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. దోశ అంతా కూడా ఇలా ఈవెన్గా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీద చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. అదేవిధంగా ఒక ఎగ్గును కూడా పగలగొట్టుకొని వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని దీని మీద కొద్దిగా నూనెను కానీ నెయ్యిని కానీ వేసుకోండి. నెయ్యి దోశ అయితే చాలా రుచిగా ఉందండి. నెయ్యి నూనె వేసి కాల్చిన దోశ కన్నా కానీ నెయ్యి దోశకి ఒక పది రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటారనమాట. నెయ్యి దోశ చాలా చాలా రుచిగా అనిపించింది నాకు. మీరు ఒకవేళ నెయ్యి తినకపోతే నూనెను వేసుకొని కూడా కాల్చుకోవచ్చు. నూనె వేసి కూడా ఇస్తున్నారనమాట. ఎవరికి ఎలా కావాలంటే అలా ఇస్తున్నారు. సో ఈ దోశ ఒకవైపు చక్కగా కాలిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా దోశని కాల్చుకోండి. అయితే రెండో వైపు మాత్రం దోశని ఎక్కువసేపు ఈ ఎగ్ అనేది డ్రై అయిపోయే వరకు వేయించకూడదు అనమాట. ఆ ఎగ్గులో ఉండే మాయిశ్చర్ కొద్దిగా ఉండాలన్నమాట. అప్పుడే మీకు దోశ టేస్టీగా ఉంటుంది. ఇలా రెండు వైపులు కూడా దోశను చక్కగా కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మీకు ఎన్ని ఎగ్ దోశలు కావాలంటే అన్ని ఎగ్ దోశలు వేసేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ టిఫిన్ సెంటర్ చట్నీతో సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా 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 రుచిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ దోశ రెసిపీని ట్రై చేసి చూడండి. ఒక్క దోశ తిని సరిపెట్టుకోలేరు, ఇంకో రెండు దోశలు తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటాయి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.